అమ్మయటంచునెత్తుకొన, అమ్మయటంచునెత్తుకొన అక్కడికక్కడ సత్కవిత్వపుం సొమ్ములు మేనిపైన మరి చొక్కగనీయవు మాతృసేవలో. అమ్మా అమ్మయటంచునెత్తుకొన అక్కడికక్కడే సత్కవిత్వపుం సొమ్ములు మేనిపైన మరి చొక్కగనీయవు మాతృసేవలో. కమ్మని పద్యముల్ బలికి కాన్కలుగై కొననున్న శ్రద్ధ, కమ్మని పద్యముల్ బలికి కాన్కలుగై కొననున్న శ్రద్ధ ఓయమ్మా. అది మానేసి లౌకిక జీవితంలో ప్రయోజనాలు పొందడానికి భగవంతుణ్ణి ఆత్మజ్ఞానాన్ని ఉపయోగించుకుందామని చూస్తున్నాం. అందుకే ఆయన the end became the means and the means become the end అంటాడు. ఎండ్ అంటే లక్ష్యం, మీన్స్ అంటే దాన్ని చేరే మార్గం. ఏది లక్ష్యం ఏది మార్గం అనేది వదిలేసి, దేనికి ఏది మార్గం అని వదిలేసి మనం ఆధ్యాత్మికత వల్ల మన భౌతిక జీవితానికి ప్రయోజనాలు కలగాలని కోరుకుంటున్నాం. అదే డబ్బు సంపాదన, కోరికలు, పిల్లలు, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, ఆరోగ్యాలు బాగుండడం, ఇవన్నీ కూడా. నిజానికి మొత్తం జీవితం ఎందుకు అంటే ఆత్మజ్ఞానం పొందడానికి, భగవత్తత్వం తెలుసుకోవడానికి. ఎందుకంటే భౌతికమైన కోరికలు ఎన్ని తీరినా ఇంకా ఉంటూనే ఉంటాయి. నజాతు కామ కామానాం ఉపభోగేన శామ్యతి హవిషా కృష్ణవర్త్మేవ భూయసా భూయసా అభివర్ధతే అంటాడు వ్యాసుడు భారతంలో. ఎప్పుడు కోరికలు తీర్చుకోవడం వల్ల కోరికలు తృప్తి చెందుతాయని అనుకోవద్దు, అవి రద్దు చేసుకుంటేనే బాగుంటుంది. తీర్చుకోవడం అంటూ మొదలు పెడితే అంతు ఉండదట. దానికి ఆయన ఉదాహరణ ఏం చెబుతారంటే ఉపమానం, హవిషా కృష్ణవర్తమేవ భూయసా అభివర్ధతే అంటాడు, భూయేవాభివర్ధతే అంటాడు. కట్టెకి అగ్ని కట్టెను దహనం చేస్తున్నప్పుడు మనం ఆ అగ్ని ఆగాలి అంటే కట్టెలు తొలగించాలి. అంతేగాని కట్టె కట్టే కట్టె కట్టే ఇంకో చిన్న కట్టె ఇంకో పెద్ద కట్టె ఉన్నాయి కదా ఇక్కడ మోపు అని చేర్చడం మొదలు పెడితే ఇంకా మండుతుంది అది. అంచేత కోరికలను తీర్చుకోవడం ప్రయత్నం చేయడం అంటే అగ్నికి మరిన్ని కట్టెలను అందించడం, అది ఎప్పటికీ ఆరదు. అక్కడే మనం చాలా జాగ్రత్తగా ఉండి ఆత్మజ్ఞానం కోసం ఇదంతా అని అనుకోవాలి. అందుకే నేను ఈ ప్రార్థనలో అమ్మయటంచునెత్తుకొన అప్పటికప్పుడే సత్కవిత్వపుం సొమ్ములు మేనిపోయిన మరి చొక్కగనీయవు మాతృసేవలు. అమ్మ అని అనగానే, జగన్మాత అని అనగానే, రమణ మహర్షి అని అనగానే, భగవంతుడు అనగానే మీకు అందరికీ మేము ఏమనిపిస్తుందంటే మేము ఏదో దివ్య పురుషులం అనిపిస్తుంది. అసలు దేవుణ్ణి గురించి చెబుతున్నాడు, దేవుణ్ణి గురించి చెబుతున్నాడు అయినా సరే సరిగ్గా ఏ చెట్టు కిందైనా ఈ దేశంలో కళ్ళు మూసుకుని పావు గంట నిలబడితే 500 రూపాయల నోటు, అరడజన్ అరటిపళ్ళు ఖాయం. వాడు ఎంత దొంగవాడైనా పర్వాలా, కళ్ళు మూసుకుంటే చాలు, మన కళ్ళు మూసుకుపోతాయి వెంటనే. వాడు ఏదో కూర్చున్నాడేమో అనుకోమని, అయ్య బాబు కూర్చున్నాడు మహాయోగి, ఎందుకంటే మనం ఆ మాత్రం కూడా కూర్చోలేం కదా. అందుకని అక్కడికి ముందు అరటిపళ్ళు పెడతారు, తర్వాత సాయంత్రం వేసరికి 500 నోటు వస్తుంది, వాడికి సుఖంగా వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వాడు కషాయం కట్టేస్తాడు, ఇది సుఖంగా ఉంది అబ్బాయి. మామూలుగా తువ్వాలు కట్టు కూర్చుంటేనే 500 వచ్చాయి, కషాయం కట్టుకుంటే 5000 వస్తాయి.
అని కట్టేస్తాడు. ఈ దొంగ వేషాలు ఎందుకు తయారవుతున్నాయంటే మన అజ్ఞానం వల్ల. ఇప్పుడు ఆ పాటి మనం చేయలేమా? ఆ చెట్టు కింద కూర్చుని ఆయనకి ఇచ్చేదేమిటి ఇక్కడ? ఆయన చూస్తేనే పుణ్యం, దండం పెడితే పుణ్యం. ఇందులో కూడా మన స్వార్థం ఏమిటంటే, మనం ఒకవేళ ఆయన నిజంగా గొప్ప తపస్వి కావచ్చు, బాగా చేసి ఉండొచ్చు. మనం ఏమనుకుంటామంటే ఈ 500 ఇవ్వడం ద్వారా, అరటిపళ్ళు పెట్టడం ద్వారా ఆ తపస్సు లాగేద్దాం అనుకుంటాం మనం. వారు ఆశీర్వదిస్తే అన్నీ అవుతాడు. ఆశీర్వదిస్తే అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావయ్యా? నువ్వు కష్టపడితే అవ్వాలని అనుకోవచ్చు కదా. ఆశీర్వచనం మీద అగౌరవం కాదు, ఆశీర్వచనం ద్వారా అవ్వాలని అనుకోవడం కూడా స్వార్థమే. అది సంకుచిత స్వభావం. మనం ఏమీ కష్టపడకుండా ఎవరు ఆశీర్వచనం వల్ల అన్నీ అయిపోవాలి. ఎక్కడో మునగడం వల్ల, ఎక్కడో తేలడం వల్ల, ఎక్కడో ప్రదక్షిణం చేయడం వల్ల అన్నీ అయిపోవాలి. మనం ఏం కష్టపడక్కల. ఇది కూడా షార్ట్ టర్మ్ బెనిఫిట్ కోరుకోవడమే, షార్ట్ కట్టే ఇదంతాను. ఆ పడే కష్టం మనం పట్టచ్చు కదా. రమణ మహర్షి అంత అంత తపస్సు చేశాడు, అందులో పదో వంతైనా మనం చెయ్యాలి కదా, అలా కూర్చోవాలి కదా కనీసం. అది మానేసి ఆయన చూస్తే పుణ్యం అంటే ఏమవుతుంది? యాత్రికులు బాగా పెరుగుతారు, క్షేత్రం కలుషితం అవుతుంది ఖచ్చితంగా, పర్యావరణం పాడైపోతుంది, ఇక్కడ ఉండే ప్రశాంతత దెబ్బతింటుంది. అందుకే నేను దాన్నే వ్యంగ్యంగా ఏం చెప్పానంటే, అమ్మా నీ గురించి మాట్లాడితే నాకేం హృదయం తెలియదు, వెంటనే అన్నీ ఆగిపోతాయి. కానీ ఇలా పద్యాలు చెప్పగానే జనాలేమో కానుకలు ఇస్తారు, పాదాభివందనాలు చేస్తారు, అన్నీ దిగుతారు, దాంతో బాగా ఇక దాని మీద ఉన్న శ్రద్ధ నీ మీద ఉండదు నాకు అని చెప్పాను నేను వ్యంగ్యంగా. పద్యాలు చెప్పగానే ఆత్మజ్ఞానం గురించి మాట్లాడగానే ఇంతమంది నాకు దండాలు పెడుతున్నారు, ఇంకే దండాలు పెట్టే విధంగా ప్రవర్తిస్తే చాలు కదా, ఆత్మజ్ఞానం పొందవలసిన అవసరమే ఉంది. అందుకని ఈ నాటకానికి మూడో రోజు ప్రసంగం సందర్భంగా మనం స్వస్తి పలుకుదాం. స్వస్తి పలకాలి అంటే నిన్న నేను చివరిలో చెప్పినట్టుగా సంపూర్ణంగా మానవ జీవితంలో మనం కొంత సమయం ఖచ్చితంగా జపానికి కేటాయించాలి. ఇందులో ఆడ మొగ పెద్ద చిన్న కులభేదం లేదు. ఎస్తవైష మనస్థిత ఎస్తవేష హృది స్థిత అంటాడు శంకరాచార్య. అంటే యముడు వైవస్వతుడు అనేవాడు ఎక్కడో లేడయ్యా, నీ మనస్సులో ఉన్నాడు, జ్ఞాపకాల రూపంలో ఉన్నాడు. అందుకే ఆయనకి ప్రధానమైన భటుడు పేరేమిటి? చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అంటే రావత్తు పొరపాటున పెట్టారు అక్కడ చిత్తగుప్తుడు. చిత్తంలో గుప్తంగా ఉండే జ్ఞాపకాలే చిత్తగుప్తుడు. అవి బయటకు వస్తూ ఉంటే ఒక్కొక్కటి తంతు ఉంటుంది పైకి. ఆ పుణ్యము పాపం రెండూ కూడా కర్మల జ్ఞాపకాల రూపంలో వాసన రూపంలో మనస్సులో ఉండి దాని పైకి తంతు ఉంటుంది. తనినప్పుడు ఏమవుతుంది, ఎక్కడ తగులుతుంది? ఈ నాభి దగ్గర అంతర్వేష్ట అని ఒక నాడి ఉంటుంది ఇక్కడ. దాంట్లో 101 నాడుల చుట్ట, అది 101 నాడులు చుట్ట చుట్టుకుని ఉంటాయి. అది ఎప్పుడు ఇలా చుట్ట చుట్టుకుని బుట్టలో ఉన్న పాములాగా బుట్ట తీయగానే పుస్ పుస్ అన్నట్టుగా ఉంటుంది. అది ఈ 101 నాడులు ఉంటాయి. అందులో ఒక నాడి ప్రత్యేకంగా తల పైకి లేపి ఉంటుంది, అదే జీవుడు. ఆ జీవుడు ఈ 100 రకాల నాడుల వాసన ఏడుస్తుంది. అంతే ఆ ముని మనవరాలు ఇంట్లో కుక్కై పుడుతుంది. ఇది ఇవి కర్మ కాలిపోయి ఇంతవరకు పెద్ద మొత్తం ఏదోగా హాయిగా సుఖంగా ఉంది, అన్ని పూజలు చేసింది, నోములు చేసింది, జ్ఞానం కూడా పొందింది ఆవిడ సుఖంగా. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఈ ముని మానవరాల బాధ వల్ల వచ్చింది ఇదంతా.
అంచేత ఈ బంధాల నుంచి తెగించుకుని బంధాలన్నీ తెంచుకుని బయటపడడమే తెంచుకోవడం. ఆ తెంచుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు జపం చేస్తే ఏమవుతుంది? లోపల ఉన్న జ్ఞాపకాలు పోతాయి. ఎంత జపం చెయ్యాలి అంటే ఈ జ్ఞాపకాలు పోయి కొత్త జ్ఞాపకం కేవలం నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః ఓం నమో భగవతే శ్రీరమణాయ ఇలాంటి మంత్రం ఏదో ఒకటి పట్టుకుని మనం దాన్ని ఎంత జపం చెయ్యాలి అంటే అది తప్ప ఇంకేం ఉండదు ఇక్కడ. నేను మన మనస్సు ఖాళీ అవ్వాలి అనుకున్నామే, ఖాళీ అయిన మనస్సులో మొత్తం ఇదే నింపేయాలి, కూరేయాలి గట్టిగా, కూరేయాలి గట్టిగా. దీపావళికి మతాబులను కూరతారు, బాగా గట్టిగా కూరకపోతే వెలగవు. ముందు ఇసుక కూరతారు, ఇసుక తర్వాత మందు బాగా దట్టిస్తారు, కొంచెం మామూలుగా ఉంటే ఇలా ఇలా ఆడించి మళ్ళీ కూరతారు, లేకపోతే కాలది, మధ్యలో ఆగిపోతుంది, చెట్లం కట్టింది చెట్లం కట్టిందంట. అలాగ భగవన్నామాన్ని మనం కూరేయాలి మనస్సులో, ఆ మంత్రాన్ని కూరేయాలి నిరంతరం. అదే ఎవరన్నా మధ్యలో పలకరిస్తే పనే లేదా అన్నట్టుగా ఉండాలి, అంతే. కనీసం పైకి అనకపోయినా చూపైనా అలా ఉండాలి. పనేం లేదా అంటే వెంటనే వెళ్ళిపోతారు మళ్ళీ. లేదు మనం కబుర్లు చెప్పడానికి సిద్ధంగా ఉంటే ఆ శమ్మ పోషమ్మ చెబుతూనే ఉంటారు, తెల్లారనే తమలది. ఇది ఈ జపం ఎలా చేయాలయ్యా? దాన్ని రమణ మహర్షి చాలా సూటి అయిన మార్గంలో చెప్పాడు. జపానికి ఏదో మంత్రోపాసనలని, గురూపదేశాలని, చంద్రగ్రహణమని, సూర్యగ్రహణమని. అసలు చంద్రగ్రహణం సూర్యగ్రహణం కంటే గొప్పది పాణిగ్రహణం. ఎందుకంటే నేను ఏదో అవధానం చేస్తుంటే అడిగారు, చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఉంది, పాణిగ్రహణం ఉంది, వివాహం, దీనికి దానికి తేడా ఏమిటన్నారు. సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి పట్టు విడుపు రెండు ఉంటాయి నాయన, ఈ పెళ్ళి అనేదానికి పట్టే తప్పితే విడుపు లేదు ఈ జన్మకని చెప్పి. పట్టుకున్నాక ఇక అంతే కదా, మళ్ళీ పిల్లలు పుట్టి మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళు చదువుకుని ఇదంతా గొడవ. ఇంకా ఇది లేకపోతే ఏ గొడవ లేదు. ఆయన లేకుండా చేసుకున్నాడు కాబట్టి సుఖంగా కూర్చున్నాడు. ఒక కృష్ణమూర్తి గారైనా వివేకానందులైనా పరమహంస అయినా వీళ్ళే అయినా ఈ మహర్షి అయినా ఎందుకున్నారంటే బ్రహ్మచారులు కాబట్టి. మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఏదో దిగాం గోతులో, పోనీ దిగిన వాళ్ళం ఏదో ఇద్దరు పిల్లలకని వాళ్ళని ఏదో చక్కబెట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఏదో పెళ్ళిళ్ళు చూసేసి తప్పించుకుందామని కాకుండా ఇంకా పుట్టనిండా వేళ్ళెట్టి కెలుకుతున్నాం. ఒకటి పెట్టిన 2 వేళ్ళు సరిపోక 5 వేళ్ళు పెట్టాం. ఇన్ని వేళ్ళు పెట్టి కెలికితే ఏమవుతుంది? పుట్టలో మూలకున్న పాము బయటకు వస్తుంది, ఒక కాటేస్తుంది. ఒక వేలు పెడితే రాదు, అది దానికి తెలియదు. 5 వేళ్ళు పెట్టి బాగా కెలికామనుకో ఏదో జరుగుతుందని పైకి వస్తుంది. ఈ సంసారం కూడా అంతే. నా బంగారు పుట్టలో వేలు పెడితేనే కుట్టనా, ఏడు చేపల కథలో ఉన్న రహస్యం అంతా అది. ఇది చీమల పుట్ట, చీమల పుట్ట పాముల పుట్ట ఎప్పుడు మట్టి పుట్టే, బంగారు పుట్ట ఉండనే ఉండదు. కానీ కథలో ఏముంది? పాము పాము ఎందుకు కుట్టావు అంటే నా బంగారు చీమ చీమ ఎందుకు కుట్టావు అంటే నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అంది. బంగారు పుట్టలు ఎక్కడైనా ఉంటాయండి అసలు? అంటే ఎవరి ఇల్లు వాళ్ళకి బంగారు పుట్టలా అనిపిస్తుంది, అంతకంటే లేదు. అది చీమల పుట్టే అయినా చీమకు బంగారు పుట్టను ఎందుకు అనిపించింది అంటే దాంది కాబట్టి. మనది కూడా మన జీవితం మన సంసారం my life అంటాడు ఇంత పొడుగు పెట్టి ఈయనకి అనిపించింది అలాగే, ఇంకోటికి ఏం లేదు అక్కడ.
అనిపించింది, అది భ్రమ. అది దాన్ని ఎంతసేపు పెట్టిన వేళ్ళు నెమ్మదిగా తీసుకునే ప్రయత్నం చేయాలి, కానీ ఇంకాస్త లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేయకూడదు. చేస్తే పాముకి మెలకు వస్తుంది, అప్పుడు మింగేసే ప్రయత్నం చేస్తుంది సహజంగా. దాని నుంచి బయటపడాలంటే జపం చెయ్యాలి సూటి మార్గంలో. అన్ని రకాల పాపాలు కాదు, పుణ్యాలు కూడా. కర్మ అనేది నిశ్శేషంగా పోవాలి. ఇంకా ఏమీ అడుగుని మాడు అచ్చు లాంటిది కూడా మిగలద్దు. పదార్థ గిన్నెలో ఏదైనా మాడు అచ్చు లాంటిది మిగిలితే దాన్ని చింతపండు పులిసెట్టి గంట నానబెడతారు, తర్వాత తోముతారు, లేదా పోదది. అది తోమకుండా ఉండేమనుకో పాయసం కూడా పులిసిపోతుంది. ఎందుకంటే ఈ లోపల ఉన్న చింతపండు దీని కారణంగా, ఈ మాడు కారణంగా దాన్ని శుభ్రంగా తోమకపోతే. మనస్సు కూడా అంతే, లోపల శుభ్రంగా గిన్నె చింతపండు పులుసెట్టు తోమినట్టు భగవన్నామం అనే చింతపండు పులుసెట్టి మొత్తం క్లీన్ చేయాలి, మొత్తం శుభ్రంగా. అప్పుడు ఆ లోపల వాసనలన్నీ నశిస్తాయి. దానికి జపాను చేసే విధానం సూటిగా చెప్పింది ఏమిటంటే, ఆయన మనకు కాదు మామూలుగా చెప్పడం, చేసి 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 ఎంతకీ ఆత్మసాక్షాత్కారం కాక ఇబ్బంది పడి మహర్షి మాట్లాడాడు కదా, మౌనంగా ఉంటాడు కదా, చెబుతాడో చెప్పడో అన్న భయంతో ఓ రోజు సాయంత్రం రమణ మహర్షి మామూలు ఆ విరూపాక్ష గుహ నుంచి అక్కడి నుంచో బయటకు వచ్చి ఆ అరుగు మీద కూర్చొని ఉంటే అప్పుడు కావ్యకంఠ గణపతి ముని మహాకవి, మహాపండితుడు, గొప్ప అవధాని, మా అవధాని లోకానికి గురువరేణ్యుడు, మహానుభావుడు, ఆయన అక్కడ చేరి అలా ఆ అరుగు పక్కన ఇలా ఆయన పాదాల దగ్గర కూర్చుని నెమ్మదిగా ఆయన ఇలా కళ్ళు తెరిచి చూసినప్పుడు, ఏం నాయనా ఇలా వచ్చావంటే, జపం చేస్తున్నాను కానీ దాని మీద దృష్టి నిలబడడం లేదన్నాడు ఆయన. అంతకాలంగా ఇక్కడికి వచ్చి కూర్చుని ఈయనలోని తేజస్సును గుర్తించి వెంకటరామన్న పట్టుకుని భగవాన్ రమణ మహర్షి అని పేరు పెట్టిన ఆయనకి దృష్టి నిలబడలేదమ్మా, మనకి ఎక్కడ నిలబడుతుంది? వెంటనే ఆయనకి జాలేసింది, ఏమిటయ్యా అంత పండితుడు నీకే నిలబడకపోతే ఎలాగా అని ఓ పని చెయ్యి అని చెప్పాడు ఆయన. జపము చేయునప్పుడు మహర్షి చెప్పిన మాటలు యథాతథంగా చెబుతున్నాను నేను. జపము చేయునప్పుడు మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించినచో ఆ గమనించు మనస్సు అందే లీనమగును, అది ఏ తపస్సు అన్నాడు ఆయన. జపం చేసేటప్పుడు మనం నమశివాయ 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 అని చేస్తున్నాం కదా, కళ్ళు మూసుకుని చెయ్యాలి. పెదవులతో చేయడం ఒక రకం, పెదవులు కదిలేలాగా. పెదవులు కూడా కదలకుండా మనస్సులో చేయడం చాలా మంచిది, చాలా మంచిది. దాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి జోడించి చేస్తే ఇంకా మంచిది. దాన్ని సగర్భ జపం అంటారు. మామూలుగా పైకి నేను ఇప్పుడు మైకులో అన్నట్టుగా నమశివాయ అనడం మామూలు రకం. ఇది ఎందుకు ఉపయోగిస్తుందంటే ఎదుటి వాళ్ళు మాట్లాడకుండా ఉపయోగిస్తుంది. వాళ్ళు మాట్లాడుతుంటే మనం నమశివాయ అంటే ఏమంటే వీడికి ఏదో పిచ్చి అని పోతారు, అక్కడి నుంచి పోవడమే మంచిది. ఎవడికి పిచ్చో దేవుడు తేలుస్తాడు. వీడికి ఏదో పిచ్చి కనపడితే చాలు నమశివాయ అంటాడు అని పోతారు వాళ్ళు, పోవడమే మంచిది. వదిలించుకోవాలంటే అంతే, లేదా వదలరు. ఇక్కడ ఇద్దరు మనుషులు కూర్చుని మాట్లాడుతున్నప్పుడు మీరు గమనించండి, ఒకరు మాట్లాడడం ఆపగానే రెండో వారు దాన్ని ఇంకో గడ్డి పరకెట్టి పొడిగిస్తారు. ఇక్కడ ఆపడం ఇష్టం లేదు.
అది సరే అంటారు. ఇంకా మళ్ళీ ఇంకా అది సరే అంటే ఇంకో అరగంట, మళ్ళీ ఆయన ఆపేసరికి ఇంకా తర్వాత ఈయన అది సరే అని ఏదో మాట్లాడుతుంది, ఇంకో అరగంట అయింది. ఇక తెమలది ఇది. ఇన్ని అయ్యాక 3 గంటలు అయ్యాక ఏమనుకుంటారంటే మనం ఎన్ని చర్చించుకుంటే మాత్రం ఏం ఉపయోగం, లోకం మారుతుంది ఏమిటి. ఈ మాట 3 గంటల క్రితం అనుకుంటే 3 గంటలు కలిసి వచ్చింది. మనందరం పడేది ఇదే అజ్ఞానంలో. పేపర్ చూడడం, వార్తలన్నీ చర్చించుకోవడం, మనం ఏం చేయలేం కదా అనుకోవడం. ఏం చేయలేనప్పుడు ఈ చదవడం దేనికి పని లేక, మళ్ళీ దాని మీద చర్చ దేనికి అనవసరం. కాలక్షేపం కాలక్షేపం. మనిషికి మాట్లాడుతాం అంటే ఎందుకు ఇష్టం అంటే వ్యక్తం అవుతూ ఉంటాం, మనం వ్యక్తం అవుతూ ఉంటాం. ఎంతసేపు మనం వ్యక్తం కావాలి, ఎదుటివాళ్ళు నోరు మూసుకోవాలి. మనందరికీ ఇదే స్వార్థం. అందుకే అవతల వాళ్ళని మాట్లాడనీయకుండా మధ్యలోనే మాట్లాడేస్తూ ఉంటారు కొంతమంది. మా ఇంట్లో పాము వచ్చింది అనగానే మా ఇంట్లో జర్రుగొడ్డు వచ్చింది. ఇప్పుడు జర్రుగొడ్డు పాము రావడం ప్రధానం కాదు, మీ ఇల్లు కంటే మా ఇల్లు పెద్దది అనేది ముఖ్యం. ఇక్కడ నీ జీవితంలో జరిగిన ఘట్టం కంటే నా జీవితంలో జరిగిన ఘట్టం గొప్పది, ఎందుకంటే నేను గొప్పవాడిని. ఆ గొప్పతనం చెప్పుకోవడానికి మనం అనేక రకాల ఉదాహరణలు చెబుతాం. వాళ్ళ ఇంట్లో పాము వచ్చింది అన్నప్పుడు ఆ పాము ఏమిటో, దాని విన్యాసం ఏమిటో, విలాసం ఏమిటో, విన్యాసం ఏమిటో వినొచ్చు కదా, మాట్లాడకుండా వినొచ్చు కదా. వినడం ఇష్టం లేకపోతే లోపల జపం చేసుకోవచ్చు కదా. కుదరదంటే దానికి ఏదో మాట మాట కలుపుతాం, అక్కడి నుంచి వాళ్ళు రెచ్చిపోతారు. ఇంకా ఏమిటో నాకు జీవితంలో మొదటి నుంచి పాములు వస్తూనే ఉన్నాయి. అవును, పాము దగ్గరికే పాములు వస్తాయి, వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తాయి? మనం పాము అయితేనే పాములు వస్తాయి. ఏ జాతి వాళ్ళ దగ్గరికి ఆ జాతి వాళ్ళు చేరుతూ ఉంటారు కదా. ఇది ఎక్కడికి తెముల్చుకో. అందుకని జపం చేసేటప్పుడు ఎంత శ్రద్ధ ఉండాలి అంటే, ఒకటి బయటికి చేయడం, రెండోది పెదవులు కదుపుతూ చేయడం, దాన్ని ఉపాంశు జపం అంటారు. మూడవది కళ్ళు మూసుకుని మనస్సులో చేయడం, అది చాలా ఉత్తమమైన జపం. కనీసం ఎదుటి అలా వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు ఈయన ఏదో జపం చేసుకుంటున్నాడని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోనివ్వాలి. దాన్ని ప్రాణవాయువుతో కనుక జోడించగలిగితే సగర్భ జపం. అలా చేస్తూ ఉన్నప్పుడు, జపము చేయనప్పుడు మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించనచో అనడే. లోపల ఈ నమశివాయ అనేది లోపల ఎక్కడ తిరుగుతోందో గమనించండి. వాయు రూపంలో సంచారం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఎక్కడో ఒక చోట ఇలా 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 కదులుతున్నట్టుగా అనిపిస్తుంది మనకి. పూర్తి దృష్టి దాని మీద కేంద్రీకరించాలి, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక మళ్ళీ దాని అర్థము, దాని శబ్దము, దాని ధ్వని కూడా అక్కల ఆ మార్గమే ఇలా వెడుతూ ఉన్న మార్గం ఎందుండి ఉదయించుచున్నదో అది ఆత్మ నుంచే వస్తుంది, ఆత్మశక్తి. లేదా శవం జపం చేయదుగా, ఎందుకంటే దానికి ప్రాణశక్తి లేదు, మనకు ఉంది కాబట్టి చేస్తున్నాం. ఆ ప్రాణశక్తిని పట్టుకోవాలంటే ఆ శక్తి మీదకే లోపలికి చూడాలి. ఆ మంత్రనాదము ఎందుండి ఉదయించుచున్నదో గమనించనచో ఆ గమనించు మనస్సు అందే లీనమగును. ఈ గమనించడం అనేది అలవాటు అయితే ఏమవుతుందంటే గమనించే మనస్సు ఆ జపంలో లీనమైపోతుంది. ఆ రకంగా మనస్సును మనం లీనం చేసుకో.